Hello friends, welcome back to our channel. ఏదైనా వైరల్ కావాలంటే అందుకు సోషల్ మీడియా ఉండనే ఉంది. అది నిజమా అబద్ధమా అనే విషయాన్ని పక్కన పెడితే ముందుగా వైరల్ అయ్యేది సోషల్ మీడియానే. తాజాగా ఓ ఐఏఎస్ అధికారి కూరగాయలు అమ్మాడు. ఆయన కూరగాయలు అమ్ముతున్న ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి కూరగాయలు అమ్మాల్సిన అవసరం ఏంటి అనే అనుమానాలు మీకు వచ్చి ఉంటాయి. అసలు విషయాలు తెలుసుకుందాం పదండి. ఉత్తరప్రదేశ్కు చెందిన ఐఏఎస్ అధికారి అఖిలేష్ మిశ్రా యూపీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో స్పెషల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన కూరగాయలు అమ్ముతున్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. తన ఫేస్బుక్లో ఆ ఫోటోలను షేర్ కావడంతో అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఆ ఫోటోలో రోడ్డు పక్కన కూరగాయలు కొట్టు కింద కూర్చుని అఖిలేష్ కూరగాయలు అమ్ముతూ కనిపించాడు. ఆ ఫోటోను చూసిన నెటిజన్లు అది నిజమా లేక అబద్ధమా అని కామెంట్లు చేస్తున్నారు. చివరికి ఆ ఫోటో గురించి అఖిలేష్ మిశ్రానే క్లారిటీ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఆ ఫోటోలో ఉన్నది తానేనని, అక్కడ కూరగాయలు అమ్మింది కూడా నిజమే అని. అయితే అసలు విషయం ఏంటంటే తాను ప్రయాగ్రాజ్కు సందర్శించడానికి వెళ్ళాను. తిరిగి వచ్చేటప్పుడు రోడ్డు పక్కనే ఉన్న కూరగాయల మార్కెట్ వద్ద ఆగాను. అక్కడ కూరగాయలను చూస్తుండగా కూరగాయలు అమ్మే ఓ మహిళ తన బిడ్డ కనిపించకుండా పోవడంతో బిడ్డ కోసం వెళుతున్నానని, కాసేపు ఇక్కడ చూడండి అంటూ చెప్పి వెళ్ళిపోయింది అని ఐఏఎస్ అధికారి వెల్లడించారు. అదే సమయంలో కస్టమర్లు కూరగాయలు కొనేందుకు అక్కడకు రావడంతో వాళ్లకు కూరగాయలు అమ్మాను అంటూ తెలిపారు. ఈ విషయాన్ని తన ఫేస్బుక్ పేజీలో కూడా చెప్పుకొచ్చారు. కస్టమర్లకు కూరగాయలు అమ్ముతుండగా తన ఫ్రెండ్ ఫోటో తీసి అఖిలేష్ ఫోన్ తీసుకుని ఆయన ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేశారట. ఆ ఫోటోను తన ఫ్రెండ్ ఫేస్బుక్లో పెట్టిన విషయం కూడా తనకు తెలియదని, తన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే అప్పుడే చూశా అని చెప్పుకొచ్చాడు అఖిలేష్. అసలు కథ ఇది. ఆయన కూరగాయలేమీ అమ్మలేదు. కూరగాయలు అమ్మే ఓ మహిళ తన బిడ్డ కోసం వెళ్లడంతో అక్కడ కూర్చున్న అఖిలేష్ ఫోటోలు నెట్టింట్లో ఇలా వైరల్ అయిపోయాయి. చివరకు ఫోటోలు వైరల్ కావడంతో అఖిలేష్ అసలు విషయం వెల్లడించాల్సి వచ్చింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.